ఇది మురళీ గారికి 4 సంవత్సరాల కల.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అయినా మీ హీరో ఏం చేయలేదు. Too much risk to take.
Sir, ఆయన ఎందుకు సార్ గమ్ముకున్నాడా?
ఏం చేయడానికి లేదు. తొందరపడితే చరిత్రని తిరగరాయి. ఊరికే చరిత్రని సృష్టించలేము. దానికి కావాల్సిందల్లా చిన్న నిప్పురవ. రోజు కార్చి చంటుకుంది.
ఇది మురళీ గారికి 4 సంవత్సరాల కల.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అయినా మీ హీరో ఏం చేయలేదు. Too much risk to take.
Sir, ఆయన ఎందుకు సార్ గమ్ముకున్నాడా?
ఏం చేయడానికి లేదు. తొందరపడితే చరిత్రని తిరగరాయి. ఊరికే చరిత్రని సృష్టించలేము. దానికి కావాల్సిందల్లా చిన్న నిప్పురవ. రోజు కార్చి చంటుకుంది.
నేను వెళ్ళేటప్పటికే ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. ఒడ్డి అమ్మ, స్టార్ట్ అయిపోయిందా, సరేలే మిగతాదైనా కవర్ చేద్దామని చెప్పి పెద్ద జేమ్స్ కెమెరామ్యాన్ లాగా వీడియో అయితే తీయడం స్టార్ట్ చేశానండి.
ఈ ఊరేగింపు మధ్యలోన ఈ కోలాటం అనే సెగ్మెంట్ ఉందని నాకు తెలియదండి. సడన్గా చూసి షాక్ అయ్యా. ఓహో మంచిదే, బాగా చేస్తున్నారు అనుకున్నా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా.
ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామ.
దైవము నీవని పూజలు చేస్తామని, దైవము నీవని పూజలు చేస్తామని, దైవము నీవని పూజలు చేస్తామని, దైవము నీవని ఓ శ్రీరామ. శ్రీరామ గురుకులే బలిరామ దురమయ నిన్ను కాకపోతుని కాకపోతుని. రామనామ శరణము సీతారామ శరణము, రామనామ శరణము సీతారామ శరణము, రామనామ శరణము సీతారామ శరణము, రామనామ శరణము సీతారామ శరణము, రామనామ శరణము నామమే మధురమయ. రామ రఘురామ నీ నామమే మధురమయ. రామ రఘురామ నీ నామమే మధురమయ. భక్తుల బ్రోమయ దాసుల కావుమయ.
ఊరేగింపులో పాల్గొన్న వాళ్ళందరికీ భోజనాలు కూడా ఉన్నాయండి. అది ఆఖరిలో కాకుండా మధ్యలోనే పెట్టారు. ఎందుకంటే ఊరేగింపు అయ్యేటప్పటికి 11 అవ్వచ్చు, 12 అవ్వచ్చు, అందరూ ఆకలితో ఉండలేరు కదండి అని ఇలా చేశారు. ఈ పద్ధతి కూడా చాలా బాగుందండి, ఆరోగ్యంకి కూడా చాలా మంచిది. ఇది హెల్దీ ఐడియా.
జై శ్రీమన్నారాయణ.
మళ్ళీ కోలాటం సెకండ్ రౌండ్ స్టార్ట్ అయిందండి. ఈ దేవుడి సేవలో ఎవరికి తగిన సాయం అయితే వాళ్ళు చేస్తున్నారండి. బాగుంది, చాలా బాగుందండి.
గల్లు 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 గజ్జల మోతాయి గంటల మోత.
గల్లు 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 గజ్జల మోతాయి గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోతాయి గంటల మోత.
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోతాయి గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోతాయి గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోతాయి గంటల మోత.
గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
పళని సుబ్రహ్మణ్య గజ్జల మోతాయి. ఏడు కొండలెంకన్న గజ్జల మోతాయి గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత ఈ గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ గజ్జల మోతాయి గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జ, పెనుగంచి తిరుపతాంబ గజ్జల మోతాయి గంటల మోత.
లాస్ట్ వరకు ఉండి మొత్తం కవర్ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే కుదరలేదు, వేరే పని వల్ల వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈ ఊరేగింపు అయితే మాత్రం చాలా గ్రాండ్గా చక్కగా జరిగిందండి. ఆఖరి వరకు తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. సర్లే ఏం చేస్తాం, అన్నీ మనం అనుకున్నట్లు అవ్వవు కదా.
మోత ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు.